Hello viewers, welcome to my channel. ప్రేమించుకుని ఆ ప్రేమను నిలబెట్టుకునేందుకు శాయశక్తులా ప్రయత్నించి చివరికి విధి ముందు ఓడిపోతుంది మను ప్రియా జంట. ప్రియకు పెళ్ళవుతుంది, మను జైల్లోనే జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇదంతా తొలి భాగం కథ. 10 ఏళ్ల శిక్ష తర్వాత 2021లో మను అంటే Rakshith Shetty జైలు నుంచి తిరిగి రావడంతో రెండో భాగం కథ మొదలవుతుంది. బయటకు రాగానే ప్రియ అంటే Rukmini Vasanth చిరునామా తెలుసుకోవాలనుకుంటాడు. అందుకోసం సురభి అంటే Chaitra J Achar సాయం తీసుకుంటాడు. మరి ప్రియను మను కలిశాడా లేదా? 10 ఏళ్ల తర్వాత ఆమె జీవితంలో ఎలాంటి మార్పు వచ్చింది? ఇంతకీ సురభి ఎవరు? తను జైల్లో మగ్గిపోవడానికి కారణమైన వాళ్లపై మను ప్రతీకారం ఎలా తీర్చుకున్నాడు? తదితర విషయాల్ని తెరపై చూడాల్సిందే. తొలి భాగానికి దీటుగా హృద్యమైన భావోద్వేగాలతో పాటు ప్రతీకార కోణాన్ని ఆవిష్కరించిన చిత్రం ఇది. దారులు వేరైపోయినా తాను ప్రేమించిన అమ్మాయి క్షేమం కోసం, ఆనందం కోసం, ఆమె కన్న కలల కోసం పాటుపడే ఓ ప్రేమికుడి కథగా సాగుతుంది. అదే సమయంలో తాను అన్యాయంగా శిక్ష అనుభవించడానికి కారకులైన వారిపై కూడా ప్రతీకారం తీర్చుకుంటాడు మను. తొలి భాగం తరహాలోనే నెమ్మదిగా సాగే సన్నివేశాలు ఇబ్బందికరం అనిపించినా భావోద్వేగాలు కట్టిపడేస్తాయి. ప్రియా జీవితాన్ని దూరం నుంచి చూస్తూనే ఆమె ప్రపంచాన్ని చక్కబెట్టేందుకు ప్రయత్నించే సన్నివేశాలు స్వచ్ఛమైన ప్రేమని చాటి చెప్పేలా ఉంటాయి. మరోవైపు మను సురభి జంట మధ్య సన్నివేశాలు కూడా ఆసక్తికరంగా కనిపిస్తాయి. ప్రియా భర్తతో కలిసి మను మద్యం తాగడం, దాన్ని అతన్ని కావాలనే గాయపరచడం వంటి సన్నివేశాలు స్వచ్ఛమైన ప్రేమ కథని పక్కదారి పట్టించినట్టుగా అనిపించినా ఆ తర్వాత మళ్ళీ కథ గాడిన పడుతుంది. మను జైలు నుంచి బయటకి రాగానే తాను శిక్ష అనుభవించడానికి కారకులైన వారిపై దృష్టి పెట్టుంటే ఇది ఒక సాధారణ ప్రతీకార కథ అయ్యేది. కానీ మను ప్రయాణం మళ్ళీ ప్రియ చుట్టూనే సాగింది. ఆమె కోసం డబ్బు అవసరమైనప్పుడే ఈ కథ ప్రతీకార కోణంలోకి వెళ్ళిపోతుంది. ఆ సన్నివేశాల్ని కూడా కవితాత్మకంగా తీర్చిదిద్దారు. సురభి ప్రయాణం, ఆమె నేపథ్యంలోని సన్నివేశాలు కూడా మనసుల్ని కదిలిస్తాయి. ప్రియా కుటుంబ ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కడంతో ఆగిపోని ఈ కథ ప్రియ పాట పాడాలంటూ ఆమె పాట కోసం ఎదురు చూడడం సన్నివేశాల్ని సాగదీసినట్టుగా అనిపిస్తుంది. సురభి పాత్రకి, కథానాయకుడి పాత్రకి మంచి ముగింపునిచ్చారు. సముద్రం ఒక్కోసారి ప్రశాంతంగాను మరోసారి గమ్మ భీకరంగాను కనిపించినట్టుగానే ఈ సినిమా కూడా సైడ్ ఏ సముద్రంలోని ప్రశాంత కోణాన్ని ఆవిష్కరిస్తే సైడ్ బి అలజడి కోణాన్ని చూపిస్తుంది. మొత్తంగా నాయికా నాయికల పాత్రలు భావోద్వేగాలతో ప్రయాణం చేస్తే ఓ మంచి సినిమా చూసిన అనుభూతి కలుగుతుంది. ఇక తొలి భాగంలో యువకులా కనిపించిన Rakshith Shetty రెండో భాగంలో 10 ఏళ్ల తర్వాత మనిషి ఎలా మారతాడో అలాగే కనిపించాడు. ఆయన లుక్ పరంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని నటించారు. భావోద్వేగాల్ని పండించడంలో తనదైన ప్రభావం చూపించారు. Rukmini Vasanth కూడా లుక్ పరంగా చాలా వ్యత్యాసం చూపించారు. ఓ గృహిణిగా పాత్రకు తగ్గట్టుగా చక్కటి భావోద్వేగాల్ని పండించారు. చైత్ర నటన సినిమాకి ప్రధాన బలం. నటనకి ప్రాధాన్యమున్న ఆ పాత్రపై అంతే సాధికారత ప్రదర్శించింది. ఇక పొట్టకూటి కోసం పోరాటం చేసే యువతిగాను, హృదయం ముక్కలైన వ్యక్తిగాను నటనలో ఎంతో పరిణితి ప్రదర్శించారు. ప్రకాష్ అన్నగా Gopalakrishna Deshpande నటన నవ్విస్తుంది. ప్రియ జీవితంలోకి వెళ్ళొద్దని మనును వారించే సన్నివేశాలతోనూ, దుబాయ్ నుంచి వచ్చినట్టు చెప్పే సన్నివేశాల్లోనూ Gopalakrishna Deshpande చక్కని హాస్యాన్ని పంచారు. Ramesh Indira విలనిజం ప్రదర్శించిన తీరు బాగుంది. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. కెమెరా, సంగీతం, కళా విభాగాలు సినిమాకి ప్రాణం పోశాయి. దర్శకుడు హేమంతరావు ఓ హృద్యమైన ప్రేమ కథని గాఢమైన భావోద్వేగాలతో తెరపైకి తీసుకురావడంలో విజయవంతమయ్యారు. నిర్మాణం ఉన్నతంగా ఉందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.